సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని చెప్పి గాన ప్రతి గానాలతో చేస్తున్నారు. ఎవరు? దేవుని యొక్క దూతలు. పరలోకమందు మరి దేవుడు దేవుని సన్నిధానం చూస్తే, దేవుని సన్నిధానంలో దేవుని యొక్క మహిమను చూస్తూ ఈ యొక్క దేవుని యొక్క దూతలు రెండిటితో ఎగురుతూ రెండితో కప్పుకొనుచు ఏం చేస్తారంటే వీళ్ళు చెప్పండి, మొత్తం ఆరు రెక్కలు కలిగి ఏం చేస్తారంట? దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సైన్యంలోకి అధిపతి యెహోవా పరిశుద్ధుడు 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 అనే గాన ప్రతిగానాలు చేస్తున్నారు. ఆరు రెక్కలు ఉంటాయి మనకు. ఆరు రెక్కలు ఉంటే మనం ఏం చేస్తాం చెప్పండి? ఆరు రెక్కలు ఉంటే ప్రపంచం అంతా తిరిగి వస్తాం మనం, ఎక్కడున్నాం ఆరు రెక్కలు ఉంటాయి. కానీ ఈ దేవుని యొక్క దూతలు మాత్రము దేవుని యొక్క సన్నిధానంలో దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుని మహిమపరుస్తూ, దేవుణ్ణి ఆరాధన చేస్తున్నట్లుగా మనము లేఖలను చూస్తున్నాం. సరే, ఇదంతా బాగానే ఉంది. దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి ఆ దర్శనాన్ని ఎవరు చూశారండి? యెషయా భక్తుడు చూశాడు దర్శనం. ఇప్పుడు దర్శనం లేదు విశ్వాసులైన వారికి. దర్శనం అంటే నేను చెప్తాను, దర్శనం అంటే మీకు గతంలో కూడా చెప్పాను, కానీ ఇంకా కొంచెం విషయాలు చెప్తాను. ఇప్పుడు దర్శనం పోయింది. దర్శనం పోయి ఏమైందంటే దూరదర్శనం వచ్చిందనమాట. దూరదర్శనం పోయి కానీ దర్శనం పోయి దూరదర్శనం వచ్చింది, టీవీ వచ్చింది. ఇప్పుడు ఆ దానికి మనం అలవాటు అయిపోయాం. దర్శనం అంటే అంటే అర్థం ఏంటంటే విజన్. దర్శనం అంటే ముందు చూపు అని అర్థం. అయితే ఈ దర్శనం ఎవరికి ఉంది? ముందు చూపు ఎవరికి ఉందంటే యెషయా భక్తులకు దేవుడు ముందు చూపునిచ్చాడు. ఏమంటే దేవుని యొక్క సువార్తను చెప్పాలని చెప్పి ఒక దర్శనాన్ని ఆయనకి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు ఈ మొదటి అధ్యాయంలో ఈ రెండు నాలుగు ఐదు వచనాలన్నీ కూడా చూస్తే మనకు అర్థమవుతాయి. గతంలో మనం చెప్పుకున్న విషయాలు కొన్ని.